నెల్లూరు నగరంలోని స్వాతంత్ర సమరయోధుడు భారతదేశపు మొట్టమొదటి ప్రధాన మంత్రివర్యులు జవహర్ లాల్ నెహ్రూ జయంతి వేడుకలు మరియు బాలలు దినోత్సవ వేడుకలను న్యాయవాది ఇర్ల వెంకటరమణయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం జవహర్లాల్ నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అదేవిధంగా పిల్లలకు, వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. న్యాయవాది సామాజికవేత్త ఇర్ల వెంకట రమణయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ భారతదేశపు స్వాతంత్ర సమరయోధుడు మొదటి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ప్రతి ఏటా బాలలు దినోత్సవాన్ని జరుపుకుంటున్నారని తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులుగా నైతిక విలువలతో ఎదగాలని కోరారు. చాచా నెహ్రూ గారికి బాలలంటే అమితమైన ఇష్టముతో పిల్లలకు విద్యా హక్కులు కల్పించారని తెలిపారు. విద్య ప్రధాన ఉద్దేశం నేర్చుకున్న జ్ఞానాన్ని వ్యక్తిగత ప్రయోజనంతో పాటు సంఘానికి పనికొచ్చేలా ఉపయోగించడం. ఇవాల్టి పిల్లలే రేపటి పౌరులు, వాళ్లను మనం పెంచే తీరు నేర్పే విద్యపై రేపటి దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని తెలిపారు. ఆ మహనీయుడిని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత విద్యావంతులై చెడు వ్యసనాలకు గురవకుండా నవభారత నిర్మాతలను ఎదగాలని కోరుతూ బాల బాలికలకు పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో అమిరిశెట్టి కొండలరావు, పెంచలయ్య, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయాలను, జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయాలను నేటి బాలలే, నేటి బాలలే, నేటి బాలలే, నేటి బాలలే. నా పేరు ఇర్లా వెంకటరమణయ్య, ఎంఏ ఎల్ఎల్బి, న్యాయవాది, సామాజికవేత్త. ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, న్యాయవాది, క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించినటువంటి భారతదేశ ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చాచా జయంతి చాచా నెహ్రూజీ జయంతి సందర్భంగా గొప్పగా నెల్లూరు నగరంలోని మార్కెట్ కోడలందు ఆయన విగ్రహానికి వద్ద జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా పండ్లు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఆయన జయంతి కార్యక్రమంగా నేటి యువతరం యువత ఆ మహనీయుని స్ఫూర్తిగా తీసుకుని మరింత దిశ దిశాభివృద్ధిగా బాలలు విద్యాభివృద్ధితో అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు, భారతదేశపు మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలోని నడిబొడ్డున ఈరోజు మార్కెట్ కూడలి సెంటర్ నందు ఆయన విగ్రహానికి ఘనంగా జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు యావత్తు దేశం మొత్తం ఆ మహనీయుడి జయంతిని బాలల దినోత్సవంగా వేడుకగా జరుపుకుంటూ ఈ మాసమంతా కూడా బాలల వేడుకలను నిర్వహించుకుంటూ ఈ దేశం గర్వంగా ఆయన్ను ఆయన్ని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన స్వాతంత్ర ఉద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమంలో ఆయన అనేక సందర్భాల్లో ఆయన జీవితాన్ని ఈ దేశం కోసం దారబోసి ఈ దేశ బిడ్డల భవిష్యత్తు కోసం భావి భారత పౌరులే ఈ దేశానికి పునాదులు అనేటువంటి నినాదం ఇచ్చి ఆయన బాలల విద్య కోసం కూడా ఆ రోజే ఆయన పాటుపడి ఆయన హక్కు, విద్యా హక్కు కూడా బాలలకు ఉండాలి, బాలలకి మెరుగైన వసతులు కల్పించాలని ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయడం జరిగింది. ఆయన కేంబ్రిడ్జిలో విద్యా ఉన్నత విద్యాభ్యాసం అభ్యసించి ఈ దేశంలో ఆయనకి గౌరవంగా చాచా నెహ్రూజీ అని ఒక గొప్ప బిరుదుతో మహనీయుడిని గర్వించుకోదగ్గ విషయం అని తెలుపుతూ నేటి యువతరం ఆయన అంటాడు, విద్య యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్య అనేది ఒక వ్యక్తి ఒక వ్యక్తి ప్రయోజనం కాదు, సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి పది మందికి ఉపయోగపడే విధంగా విద్యను మనం విద్య ద్వారా ఉపయోగపడాలి, సమాజాన్ని చైతన్యపరచాలి అనేటువంటి మూమెంట్ అనేటువంటి దిశానిర్దేశం చేసినటువంటి మహనీయుడిని ఆచరించుకుంటూ ఆచరిస్తూ ఆ మహనీయుడికి స్ఫూర్తిగా నేటి యువతరం ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలని తెలుపుకుంటూ ఈరోజు ఆయనకి జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ, ఆయన కాన్సెప్ట్ని ప్రజల్లో తీసుకెళ్తూ, విద్యార్థుల్లోకి తీసుకెళ్తూ, ఆయన ఇష్టమైనటువంటి బాలలు బాలలు హక్కులను, బాలల సంరక్షణ కింద ప్రతి ఒక్కరూ కూడా జువైనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం బాలలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నడుచుకొని బాలలను మంచి భవిష్యత్తుగా భారత పౌరులుగా తీర్చిదిద్దాలనేటువంటి వినూత్న కార్యక్రమాన్ని కూడా త్వరలో చేపట్టబోతున్నాము. బాలలు మైనర్లు కూడా నేరాలు మైనరు నేరాలు లేకుండా, మైనరు ఎక్కువ బాలలకు అవగాహన లేకుండా చైల్డ్ డ్రాప్ అవుట్స్ అయిపోయి విద్యకు దూరం అయిపోయి అనేక వ్యసనాలకు బానిస అయిపోతూ మనకి రాజ్యాంగం ఆయన మహనీయుడు కల్పించినటువంటి హక్కుల ద్వారా మన Prime Minister of India first Jawaharlal Nehru బాలలంటే ఆయనకి అమితమైన ఇష్టం కాబట్టి ఆయన ఇచ్చినటువంటి హక్కులతో మన బాలలు మంచి పౌరులుగా ఎదిగి ఈ దేశానికి వెన్నుముకలాగా మంచి మంచి ఉన్నత స్థాయిలో ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. కాబట్టి ఆయన మార్గాలు నడుచుకోవాలని తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో మా నాయకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పెంచలయ్య గారు, విశ్రాంత ఉద్యోగి, మరియు కాపు నాయకులు కొండలరావు గారు, హేమంత్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది. మీడియా ముఖంగా ఈరోజు ఈ విషయాన్ని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.